అందరికీ హనుమజ్జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు. రాంబంటుగా కనిపించే ఈ అంజనీపుత్రుడు సీతారాములకు కూడా ఆరాధ్యుడైనాడు. వానర రూపంలో దర్శనమిచ్చే పవనసుతుడు పంచముఖాలతో పరమేశ్వర తత్వాల్ని తనలో నిక్షిప్తం చేసుకున్నాడని చెప్తారు. పంచముఖ ఆంజనేయ స్తోత్రం. నమః పంచముఖాయ స్వామి ఆంజనేయాయ నమో నమః. వాణీ గరుడ నరసింహ వరాహ హయగ్రీవ స్వామి పశ్చిమాయ నమః. సమస్త శత్రునాశాయ నమః. సౌమ్యస్వరూపాయ నమః. సురక్షితాయ నమో నమః. ఇందులో వరాహముఖాంజనేయుడు ఉత్తరముఖంగా ఉజ్వల కాంతితో ఉన్న హనుమస్వరూపము ఐశ్వర్యప్రదాత అని చెప్తారు. ఎందుకంటే సర్వసంపదలకు నిలయం భూమి. ఆ సంపదలకు అధిదేవత కుబేరుడు. కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు, నవనిధులకు అధిపతి, ఐశ్వర్యప్రదాత కనుక కుబేర పృథ్వీతత్వాలతో కూడినదే ఈ వరాహముఖ ఆంజనేయ రూపమని చెప్తారు. ఓం నమో ఆంజనేయాయ నమః.